ఈరోజు పచ్చడి నేను హెల్తీగా ఇలా చేస్తున్నాను. ఇది కడిగి పెట్టుకున్న మునగాకు, వామాకు, ఇది కరివేపాకు, లేత కరివేపాకును పుదీనా, ఇవి కూడా కడిగి పెట్టాను. ముందు ఒక 2 స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకుని అందులో పచ్చడి కారానికి సరిపడా పండు మిరపకాయల్ని వేయిస్తున్నా. వేగిన మిరపకాయల్ని ప్లేట్లోకి తీసుకుని ఇందులో వామాకు, మునగాకు, పుదీనాను, కరివేపాకు వేసేస్తున్నా. మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగానే వేగుతుంది. వామాకులోంచి వాటర్ వస్తుందిగా, ఇలా చక్కగా మగ్గుతుంది. ఇంకా కొంచెం ఇప్పుడు ఒక 2 నిమిషాలు మగ్గింది, ఇంకొక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు నేను కాస్త చింతపండుని ఇప్పుడే వేసేస్తున్నాను, మెత్తగా అవుతుందని. దీనికి కొంచెం పండు కారమును చింతపండు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ ఫ్లేవర్స్కి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. నీరంతా ఎగిరిపోయింది, చక్కగా మగ్గింది ఇది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారాక వేయించుకున్న పండు మిరపకాయలు, సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఈ ఆకులు వేసి ఇందులోనే చింతపండు కూడా వేసాం కదా, మొత్తం కలిపి మిక్సీ వేసుకుంటే పచ్చడి రెడీ. ఆరోగ్యకరమైన పచ్చడి. దీనికి కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు.